గత నలభై ఎనిమిది గంటల్లోగా కురుస్తున్న అకాల భారీ వర్షాల కారణంగా మార్కాపురం పట్టణంలోని మల్లారెడ్డి కాలనీ సమీపంలోని గుండ్లకమ్మ నదిలో చిక్కుకున్న పన్నెండు గేదెలను రక్షించేందుకు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, రెవెన్యూ శాఖ ఫైర్ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ టీంలను గణనీయమైన ప్రయత్నాలు చేశారు. నిన్న రాత్రి చీకటి కారణంగా రెస్క్యూ ఆపరేషన్ను నిలిపివేసిన అధికారులు ఈ రోజు ఉదయం ఆరు గంటలకు తిరిగి ప్రారంభించి ఉదయం తొమ్మిది గంటల సమయంలో పదకొండు గేదెలను విజయవంతంగా రక్షించారు. ఈ ఆపరేషన్ను స్వయంగా పర్యవేక్షించిన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, మూగ జీవాలను రక్షించేందుకు రెవెన్యూ, ఫైర్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది చూపిన త్యాగభావం అభినందనీయమైనదని, మొత్తం పన్నెండు గేదెలలో పదకొండు గేదెలను సురక్షితంగా బయటకు తీసుకువచ్చాం. ఒక దూడ దురదృష్టవశాత్తు తాడు మెడకు చుట్టుకుని చనిపోయింది అని తెలిపారు. ప్రజల ఆస్తిపాస్తులను మాత్రమే కాకుండా మూగ జీవాల ప్రాణాలకు విలువనిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాం అని అన్నారు. ఇక ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారికి, రెవెన్యూ మరియు ఫైర్ శాఖ అధికారులను, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని ప్రశంసిస్తూ అభినందించారు.
అందరికీ నమస్కారం. గత నలభై ఎనిమిది గంటలుగా ఈ మార్కాపురంలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. అందులో భాగంగానే ఈ గుండ్లకమ్మలో పన్నెండు పశువులు ఇరక్కపోయినాయి. ఈ పన్నెండు పశువులను రక్షించేదానికి ముప్పై ఆరు గంటలుగా మా రెవెన్యూ సిబ్బంది, ఫైర్ సిబ్బంది మరియు ఎన్డీఆర్ఎఫ్ టీము వీళ్ళందరూ కూడా ఎడత ఎడతెరిపి లేకుండా శ్రమించడం జరిగింది. కానీ ఎట్టకేలకు ఈరోజు మార్నింగ్ సుమారు పదకొండు వాటిని సేవ్ చేశారు. ఒకటి చనిపోయింది, ఆ ఒకటి కూడా దూడ, చిన్న చిన్న దూడ. ఈ పదకొండు మేము సురక్షితంగా ఒడ్డుకు చేర్చడం జరిగింది. మా మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరపున మా టీం అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నోరు లేని జీవాల కోసం ఎంత కష్టపడి రాత్రిని కూడా రాత్రులు కూడా నీళ్ళలో పోయి ట్రై చేసినా కూడా కుదరకపోయేసరికి ప్రవాహ వేగం కొంత తగ్గిన వెంటనే వాటిని రక్షించడం జరిగింది. ఇది ఒక రకంగా మా టీం అందరం సాధించినటువంటి సక్సెస్గా మేము అభినందించుకోవాలి. Thank you, thank you అమ్మా.
Sir, thank you.
అరే.